Welcome to Mega nine. నేను మీ జర్నలిస్ట్ అలిమ్ని. పోసాని కృష్ణమురళికి ఇంకా కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. సుమారు ఇప్పటి వరకు ఆయన రెండు వేల కిలోమీటర్ల వరకు కేవలం పోలీస్ కేసులకు సంబంధించిన ప్రయాణమే కొనసాగించారంటే ఆయన కష్టాలు చెప్పుకోవాలన్న ఇబ్బందికర పరిస్థితి అటు వైసీపీ నాయకులకి, సొంత నాయకులకి ఆ దిగులు పట్టుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కర్నూలులో స్థానిక కోర్టులన్నీ కూడాను ఆయనకి బెయిల్ ఇచ్చిన నేపథ్యంలో హైకోర్టు కూడాను ఆ బెయిలు అంటే ఒక బిఎన్ఎస్ కండిషన్లో ఆయన విచారించవచ్చు అని చెప్పిన నేపథ్యంలో ఆయన బెయిల్ వస్తుందని చెప్పి అందరూ భావించారు. కానీ దానికి భిన్నంగా CID పోలీసులు ఒక పీటీ వారెంట్ జారీ చేసి వెంటనే ఆయన్ని తిరిగి అదుపులో తీసుకొని అటు రిమాండ్కి తీసుకొచ్చి విజయవాడ CID కోర్టులో హాజరుపరిచారు. ఈ నేపథ్యంలో తిరిగి పోసానికి CID పోలీసులు అదుపులో తీసుకోవటం, ఆయన బెయిల్ రద్దు అవటం పట్ల వైసీపీ శ్రేణులు తీవ్ర నిరుత్సాహ నిస్సాహంలో ఉన్నాయి. ఇది కేవలం కూటమి ప్రభుత్వం కావాలని ఉద్దేశపూర్వకంగా వివిధ ప్రాంతాల్లో సుమారు అరవై ఏడు కేసుల వరకు పెట్టించి పోసానిని ఇబ్బందులు గురి చేస్తుందని చెప్పి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా సరే పోసాని ఎపిసోడ్లో ఎప్పటికీ బెయిల్ వస్తుంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా ఉంది. మరోపక్కన ఆయన ఆరోగ్య పరిస్థితి బాగోలేదని చెప్పి కూడా ఆయన సన్నిహితులు, బంధువులు అందరూ కూడాను వాపోతున్నారు.